ఓకే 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 అండి, ఓకే అండి, ఓకే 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 అండి, రైట్ అండి.
4,50,00,000 లబ్ధి పొందారు.
మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. ఇప్పుడు మనం రఫీ గారితో మాట్లాడదాం. రఫీ గారు, మొత్తానికి అంటే bjp పార్టీ కమలం పార్టీ ఇంతవరకు ఏమీ తేల్చట్లేదు, ఏంటి తేల్చట్లేదు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే అదే అటు వెళ్తుందా ఇటు వెళ్తుందా అని bjp కోసం పాకులాడే వాళ్ళు అటు ఉన్నారు ఇటు ఉన్నారు. అయితే కమలం పార్టీ ఏదైనా సరే మేము ఫ్లవర్ కాదు ఫైర్ అని నిరూపిస్తుంది అనుకోవచ్చా?
ఏమండి, ఇప్పుడు స్పెక్యులేషన్ వార్తలకి లేదా ఏదో టైటిల్స్ పెట్టే దాని మీద మేము మాట్లాడు.
ఓకే,
ఇవాళ మా chandrababu నాయుడు గారు పర్చూరులో మీటింగ్ పెట్టారు. జనం ఎలా వచ్చారు చూశారు కదా, మీ విజువల్స్ చూశారు కదా.
అవును
జనం ఇరగబడి వస్తా ఉన్నారు, పోటెత్తి వస్తా ఉన్నారు. ఎందుకు వస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక నియంతని
అంటే ఒకటండి, ఎవరు సభలు పెట్టినా, ఏ పార్టీ వాళ్ళు సభలు పెట్టినా పోటెత్తి జనాలు రావడం అనేది చాలా సహజంగా కూడా మారిపోయింది.
కాదు లేదు లేదు లేదు, జగన్మోహన్ రెడ్డి పెట్టే సభలకి ఆ 2-3 జిల్లాల్లో స్కూళ్ళకి సెలవులు ఇస్తున్నారు, పరీక్షలు ఉంటే పరీక్షలు క్యాన్సిల్ చేస్తున్నారు, ఆర్టీసీ బస్సులు స్కూల్ బస్సులు అన్నీ పెట్టి వాలంటీర్లు పెట్టి మీరు రాకపోతే మీ పథకాలు తీసేస్తామని చెప్పి భయపెట్టి వాళ్ళని తోడుకొని వస్తున్నారు.
ఓ
మాకేం అలాంటి అవకాశం ఉంటుంది ప్రతిపక్షంలో? ఫలానా రోజు మీటింగ్ అని చెప్తున్నాం, అక్కడ ఏర్పాటు చేస్తున్నాం, అనేక అవాంతరాలు సృష్టిస్తూ ఉన్నారు. వీళ్ళు మెయిన్ రోడ్ల మీద పెట్టినా సరే ఎవరు మాట్లాడేవాళ్ళు లేడు. మేము ఎక్కడో పొలాల్లో పెట్టుకుంటే హెలికాప్టర్ దిగటానికి అవకాశం లేదని చెప్పి మొన్న ఇవాళ జరిగే సభకి 2 రోజుల ముందు పోలీసులు చాలా అభ్యంతరాలు పెట్టారు.
ఎస్.
మేము హైకోర్టు కూడా వెళ్ళడానికి సిద్ధమైన పరిస్థితిలో మరి ఆ ఎస్పీ ఏమనుకున్నాడో పర్మిషన్ ఇచ్చాడు. pawan kalyan గారి సభకి భీమవరంలో హెలికాప్టర్ ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళ చేతిలో 15-20 రోజులు అధికారం ఉంటుంది నోటిఫికేషన్ వచ్చే వరకు. ఈ అరాచకం కొనసాగుద్ది. మేము ఎందుకు పొత్తులు పెట్టుకుంటున్నామంటే చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొట్టి దాని విషయం అంతా తీయాలనేటువంటి సిద్ధాంతం పెట్టుకున్నాం కాబట్టి మేము పొత్తులు పెట్టుకుని అందరినీ కలుపుకొని ఎక్కడ కూడా బెసక్కుండా ఏ అవకాశం కూడా చేయకుండా. ఎందుకు ఆయన ఒంటరిగా ఉన్నా ఆయన చుట్టూ మాఫియా ఉంది, ఆయన చుట్టూ డబ్బు ఉంది, ఆయన చుట్టూ సంఘ వ్యతిరేక శక్తులు ఉన్నారు, ఆయన చుట్టూ ఒక రకమైనటువంటి పొత్తులు ఉన్నాయి. ఎవరితో? సంఘ వ్యతిరేక శక్తులతో, మాఫియాతో పొత్తుల్లో వెళ్తున్నాడు. పేరుకి సింగిల్ అంటాడు కానీ ఆయన వెనక చాలా ఉంది.
ఓకే.
దాన్ని ఎదుర్కోవాలి. ఈ మాఫియాని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఐక్యంగా ఒక్కసారి కొట్టేస్తే ఇక ఆ పార్టీ ఉండదు. ఎన్నికలైన తర్వాత ఆ పార్టీ అంతర్ధానం అయిపోతుంది.
అంటే సింగిల్గా అయితే కొట్టడం కష్టం అంటారు, అయితే ఐక్యంగా కొట్టేస్తా అంటున్నారు.
ఇంకా అంటే ఏ రకంగా కూడా అతనికి అవకాశం ఇవ్వకూడదని చెప్పి మేము వ్యూహం పడినచ్చు.
Okay
పాము చిన్నదైనా సరే కర్ర పెద్దది ఉండాలనేటువంటి ఉద్దేశం, అంతకంటే వేరేం కాదు. మేము సింగిల్గా అయినా సరే గెలుస్తాం, కానీ చాలా సీట్లు అతను గెలుస్తాడు.
okay
మేము bjp జనసేన పెట్టుకుంటే అతను 10-15 సీట్ల కంటే ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే అంత వ్యతిరేకత ఉంది ప్రజల్లో.
okay
కాబట్టి పేదవాళ్ళు తినే అన్నా క్యాంటీన్ కూడా తీసి పడేసి నేనేదో సంక్షేమం చేస్తున్నాను. ఇసుక కొరత సృష్టిస్తే 30 లక్షల మంది కుటుంబాలు, 30 లక్షల కుటుంబాలు రోడ్డును పడిపోయినాయి. అలాగా అతను చేసినటువంటి నిర్ణయాలతో అనేక లక్షల కుటుంబాలు ఇవాళ సారా ఇదే లిక్కర్ అమ్ముతా ఉన్నాడు సొంతంగా తయారు చేసుకొని. ఆ విష పదార్థమైన లిక్కర్ అమ్మి ఆడపిల్లల తాళిబొట్లు తెంచేస్తా ఉన్నాడు.
okay right
ఆశపడి 50 రూపాయలు ఉండేటువంటి లిక్కర్ బాటిల్ని 2000 చేసి నాసిరకం ప్రజల లివర్లు కిడ్నీలు పాడైపోయి చచ్చిపోవటానికి కారణమైపోయాడు.
okay right అండి. ఓకే
ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఇక ఇతను ప్రజలకి ముఖ్యంగా స్వేచ్ఛ లేకుండా పోయింది. పోలీసు రాజ్యం చేస్తా ఉన్నాడు.
ఓకే రైట్ అండి.
పోలీసులు కూడా రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి పోలీస్ చెప్తా ఉన్నాడు. నాకు చాలా మంది పోలీసులు చెప్పారు, 10,000 రూపాయల జీతం తగ్గిందండి ఇతను రివర్స్ పిఆర్సీ ఇవ్వటం వల్ల. ఇతని సంగతి ఎన్నికలైన తర్వాత ఎన్నికల్లో కూడా చూపిస్తాం, ఎన్నికల నిర్వహణలో కూడా మేమంటే ఏంటో రివర్స్ చూపిస్తాం జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ప్రతి పోలీసు, ప్రతి ఎన్జిఓ, ప్రతి టీచరు చెప్తా ఉన్నాడు.
ఓకే ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి రఫీ గారు. రైట్.
కాబట్టి ఇతను ఆటలు సాగవు. 175, 160 మేము ముగ్గురం గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే రైట్ అండి. ఉప్పల్ లక్ష్మణ్ గారు, మరి bjp చాలా వ్యూహాత్మకంగానే ఇప్పటి వరకు మౌనంగా ఉంటూ వస్తోంది అనుకోవచ్చు. అంటే దాదాపు అంటే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా bjp ఖచ్చితంగా జనసేన టీడీపీకి ఫర్గా ఉంటుంది అన్న విషయాన్ని కూడా మొన్న ఒకటి అన్నారు. ఆయనకి దత్తపుత్రుడు chandrababu నాయుడుకి దత్తపుత్రుడు ఉన్నారు, ఇంకా జాతీయ పార్టీ ఒకటి అండగా ఉంది అని. కాకపోతే bjp ఇంతవరకు నోరు అయితే విప్పడం లేదు, బయటికి ఏంటనేది చెప్పడం లేదు. మరి ఈ వ్యూహాత్మక మౌనం ఎందుకంటారు? అలాగే ఎన్డీఏలో చేరడం వల్ల ఇప్పుడు కొత్తగా ఒరిగేదే ఉందండి టీడీపీకి?
bjp కి ఆంధ్రప్రదేశ్ వలన వాళ్ళ పొత్తులు ఎవరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దాని గురించి వాళ్ళు ఏమి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్కడ 0.83% ఉన్నటువంటి bjp కి ఏదో పెద్దగా ఓట్లు పెరుగుతాయి, సీట్లు వస్తాయనే నమ్మకం వాళ్ళకు కూడా లేదు, ఏ పార్టీలకు కూడా లేదు.
అవును, కానీ దాని ప్రాపకం కోసం అటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇటు జనసేన టీడీపీ కావచ్చు, ఇద్దరు అరులు చేస్తున్న సందర్భం అయితే ఉంది కదండి.
కాకపోతే అదే చెప్పబోతున్నాను, మీరు మధ్యలో బ్రేక్ చేస్తే అదే.
ఓ సరే సరే సరే, చెప్పండి చెప్పండి. ఓకే అండి.
ఇప్పుడు ఎందుకు bjp గురించి ఆలోచిస్తున్నాయి, ఎందుకు bjp కి సపోర్ట్ చేస్తున్నారు? కేంద్రంలో అధికారం ఉండటం వలన, అంతే, వేరే కారణం ఏం లేదు కదా.
ఎస్.
రేపు మళ్ళీ ఎన్నికల్లో, ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో కూడా bjp ని మళ్ళీ కేంద్రంలోకి అధికారంలో వస్తుంది అని నమ్ముతున్నారు. నమ్ముతున్నప్పుడు ఆ పార్టీతో సఖ్యతగా ఉంటే తప్ప రాష్ట్ర అభివృద్ధి